Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayini. ఇవాళ వచ్చేసి డెహ్రాడూన్లోని సండే బజార్ అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇది లొకేషన్ బాగుంటుంది. అలాగే ఇది వచ్చేసి సండే బజార్ అయితే ఫుల్ రష్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ కూడా మనకి ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతూ ఉంటాయి అనమాట. షర్ట్లు, టీ షర్ట్లు ఏవైనా కూడా కూడా వంద రూపాయలు అనమాట. అలాగే నైట్ ప్యాంట్లు, జీన్స్ ప్యాంట్లు అన్నీ దొరుకుతాయి అనమాట మనకి. ఇక్కడ ప్లాస్టిక్ సామాన్ చూస్తున్నాం కదా, ఇక్కడ వచ్చేసి ఏదైనా కూడా ఏ వస్తువు అయినా సరే కూడా పది రూపాయలు అనమాట. అన్నీ ఉంటాయి అనమాట మనకి. బ్యాంగిల్స్ అని, చెప్పులు, షూస్, బ్యాగ్స్ అన్నీ ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతాయి మనకి ఇక్కడ. ఇక్కడ మనము ఈ యొక్క బజార్కి వచ్చామంటే చాలు, మనం అన్నీ తీసుకెళ్ళచ్చు అనమాట. అంటే ఇంకా ఒకదానికోసం వేరే బజారు అక్కడికి ఇంకా తిరగక్కర్లేదు. ఇక్కడికి వచ్చామంటే చాలు, మనం అన్నీ మనకి కావాల్సిన ఐటమ్ మొత్తం పట్టుకెళ్ళచ్చు. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది ఈ బజార్ వచ్చేసి. చూస్తున్నారు కదా, జీన్స్ ప్యాంట్లు అన్నీ కూడా ఫుల్ రష్కి అయితే ఉన్నారు. ఇది వచ్చేసి evening four five five o'clock అలాగనమాట. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మ్యాట్లు వందకి మూడు, అదే అలాగే వందకి రెండు అలా కూడా ఉంటాయి అనమాట. మనం చూసి తీసుకోవాలి, చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, అంటే మనకి తక్కువ ఖర్చులో కాస్ట్లో కావాలంటే తక్కువ, ఎక్కువ కాస్ట్లో కావాలంటే ఎక్కువ అలా ఉంటాయి అనమాట. ప్రతి ఒక్కటి చూస్తున్నా టీ షర్టు చాలా బాగుంది. అది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. చూస్తున్నారు కదా, మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి షూ అనమాట. ఇక్కడ అంటే క్వాలిటీ బట్టించి ఈ షూ అయితే రేటు ఉంటాయి అనమాట. చూస్తున్నారు కదా, కలర్స్ కలర్స్ అలాగే మోడల్స్ అన్నీ చాలా ఉంటాయి అనమాట. చాలా మోడల్స్, చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి ఈవినింగ్ ఫోర్ ఫైవ్ ఓ క్లాక్కి. అదే మనము ఆ టైంలో కాబట్టి ఇంత తక్కువ, కొంచెం తక్కువగా ఉంది రష్. అదే మనము సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్కి అలా వచ్చామంటే ఇంకా ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. అసలు మనం ఇంకా నడవటానికి తీసుకోవటానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. అంత ఫుల్గా ఉంటుంది. అందుకని చెప్పి మేము ముందుగానే వచ్చాము. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి బెడ్షీట్లు, షాల్వాలు అన్నీ చూస్తున్నారు కదా ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ear rings, chains, bangles, ladies సంబంధించి అనమాట ఇవన్నీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి అంటే లేడీస్ కానీ జెంట్స్కి కానీ అన్నీ. ఇక్కడ వచ్చేసి సన్ గ్లాసెస్, అలాగే బెల్ట్, పర్సులు, వాచ్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి బ్యాగులు, స్కూల్ పిల్లలకి బ్యాగులు కానీ లేదంటే టూరిస్టులకు కానీ అట్లా అన్నీ కూడా ఉన్నాయి. అన్ని మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. బ్యాగులు కలర్స్ కానీ మోడల్స్ కానీ అంటే దీంట్లో కూడా కాస్ట్ ఉన్నాయన్నమాట. మనకి two fifty, one fifty, one hundred అలా ఉన్నాయన్నమాట బనీన్లలో కూడా. ఇక్కడ వచ్చేసి టీ షర్ట్లు, షార్ట్లు చూస్తున్నాం కదా, ఇక్కడ వచ్చి చెప్పులు అనమాట. ఫస్ట్ టైం మీలో ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది ఏంటనేది నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ వచ్చేసి స్టీల్ సామాను చూస్తున్నా, మనకి ప్లేట్స్ కానీ బౌల్స్ కానీ బ్రష్లు, నైఫ్స్, స్పూన్స్ అన్నీ కద్దు చేసుకునేది కానీ చూసా కదా. ప్రతి ఇక్కడ వచ్చేసి nail polish, hair bands, clips అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. కాజులు అవన్నీ కూడా ఇక్కడ ఒకటి చెప్తాను. నెయిల్ పాలిష్ వచ్చేసి టెన్ రూపీసే కదా. మనకి ఇక్కడ అదే నెయిల్ పాలిష్ కొనాలంటే ఇక్కడ మనకి థర్టీ ఫార్టీ అలా ఉంటుంది. చా క్వాలిటీ చాలా బాగుంటుంది నెయిల్ పాలిష్. ఎందుకంటే నేను అక్కడ యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను, చాలా బాగుంటుంది అక్కడ నెయిల్ పాలిష్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అదే నేను ఇక్కడ అడిగితే ఫిఫ్టీ రూపీస్ అలా చెప్పారనమాట. అక్కడ వచ్చేసి మనకి ఓన్లీ టెన్ రూపీసే. చూస్తున్నాక ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం తిరగటం అయిపోయింది. సర్లే అని చెప్పేసి ఇప్పుడు బ్యాగ్ తీసుకున్నామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాం అనమాట. మా చిన్నోడికను పెద్ద పెద్దోడికి ఒకటి తీసుకున్నాం బ్యాగ్ కూడా. అది కూడా చూపిస్తాను ఏం తీసుకున్నాను ఏందనేది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ చెప్తున్నాం కదా, ప్రతి ఒక్కటి అనమాట. మనకి హ్యాండ్ బ్యాగ్స్, లెగ్గిన్స్, ప్యాంట్లు, టీ షర్ట్లు, షర్ట్లు, హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ ప్రతి ఒక్కటి ఉంటున్నాయి. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. డ్రెస్సులు కూడా ఉంటాయి ఇక్కడ అనమాట. ఇక్కడ వచ్చేసి షార్ట్లు చూస్తున్నాం కదా. ఇక్కడ వచ్చేసి ఇది ఏది ఏదైనా తీసుకొని నీకు వంద రూపాయలు అనమాట. కొంచెం క్వాలిటీ కొంచెం బాగుంటే వన్ ఫిఫ్టీ అనమాట. చూసా కదా, ఇది వచ్చేసి హండ్రెడ్. చూసా కదా, చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి గాజు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చెప్పాలన్నమాట లేడీస్ సంబంధించి మనకి తినటానికి మనం అంతా తిరిగి అలసిపోతున్న లాస్ట్లో మనకి తినటానికి కానీ తాగటానికి కూడా మళ్ళీ ఒకటి అది కూడా సపరేట్గా మనకి పక్కన అనేది ఉంటుంది. అది కూడా మనం తాగటం కానీ తినడం కానీ అది కూడా చేసుకోవచ్చు, తినొచ్చు లాస్ట్లో. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలకి విన్నర్స్ డ్రెస్సులు, ఫ్రాక్స్ అవన్నీ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా మనకి ఎలా ఉన్నాయి, గుట్టలు గుట్టలుగా అసలు కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముతున్నారు. ఇక్కడ వచ్చేసి డ్రెస్సులు అనమాట లేడీస్కి సంబంధించి. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి, హండ్రెడ్ కూడా ఉన్నాయి. అంటే క్వాలిటీ మనకి క్వాలిటీని బట్టించి రేట్ అనమాట. కానీ హండ్రెడ్ రూపీస్కి మనకు ప్యాంటు, చున్నీ, పై టాప్ అంటే తక్కువ కదా, కానీ మంచిగానే ఉన్నాయి చూశాను. చూస్తున్నా కదా, కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి నేను ఈ బ్యాగ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ బ్యాగ్, ఇది వచ్చేసి టూ హండ్రెడ్. ఇది ఒకటని ఇది ఒకటి తీసుకున్నాము, రెండు బ్యాగులు అయితే తీసుకున్నాము.
చూస్తారు కదా, ఇక్కడ వైట్ షర్ట్లు ఫుల్ మొత్తం ఉన్నాయి. ఇది వైట్ షర్ట్లు అయినా సరే ఏదైనా సరే హండ్రెడ్ రూపీస్ ఇది కూడా. చూస్తున్నారు కదా, ఇంకా సరుకు ఇంకా పెట్టలేదు, ఇంకా పెడుతున్నారు. అంటే మేము కొంచెం ఎర్లీగా వెళ్ళి వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఇంకా మనం చీకటి పడితే మనం తిరగలేమని చెప్పేసి మేము కొంచెం ఎర్లీగా వెళ్ళామన్నమాట. చూసారు కదా, ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట మనకి ప్రతి ఒక్కటి అన్నీ. ఇక్కడ వచ్చేసి ఇంకొకటి అనమాట డ్రెస్సులు. ఇది వచ్చేసి వేరే అనమాట. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా చెప్పారు. ఇది వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వచ్చేసి డ్రెస్సులు అంటే వితౌట్ అండ్ ఇక్కడ వచ్చేసి డిజైన్ అనమాట. మోడల్స్ డ్రెస్సులు ఇక్కడ వచ్చేసి చాలా బాగున్నాయి. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తున్నా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. Thank you for watching friends. Bye.